Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో షేర్ అవుతుంది. అలాగే మీరు తమ్ముళ్ళు చూసినట్లు ఈరోజు చాలా హ్యాపీయెస్ట్ మ్యాటర్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ మీద జీరో GST. ఈ నెల అంటే సెప్టెంబర్ 22 నుంచి GSTలో గొప్ప మార్పులు వచ్చాయి. చాలా వరకు చాలా ఐటమ్స్ మీద GSTని తగ్గించారు. ఓల్డ్ GST రేట్స్ని తగ్గించి మరి సింపుల్గా అంటే స్లాబ్స్ అనేది మార్చేశారు. సో 0, 5 తర్వాత 18% ఇలాగ 40%గా పెట్టారు. సో సామాన్యులకు అందుబాటులో ఉండే ప్రతి నిత్యావసరాల మీద ఆల్మోస్ట్ ఆల్ GST అనేది చాలా తక్కువ. మనకు ఇక్కడ ప్రత్యేకంగా మరి హెల్త్ ఇన్సూరెన్స్, life insurance రెండు జీరో GST. సో ఎందుకంటే ఇప్పుడు హెల్త్ అనేది మరి అందరికీ ఇది చాలా మరి అవసరమైందే కాబట్టి హెల్త్ మీద GST లేకుండా చేయడం అనేది it's a great achievement. ఎందుకంటే ఆరోగ్యము మనం బాగా ఉంటే మన దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. సో కాబట్టి మరి మన దేశంలో ఇదొక గొప్ప ముందడుగే అనిపిస్తుంది. లైఫ్కి హెల్త్కి మనకు కొత్త GST రేట్స్లో మరి జీరో GST అంటే ఫ్రీ, మీకు GST ఉండదు కాబట్టి ప్రీమియమ్స్ తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల మీకు ఏంటంటే అడ్వాంటేజ్ మనందరికీ మన పాలసీ ప్రీమియం అనేది చాలా మటుకు మనకు హెల్త్ ఇన్సూరెన్స్ మీద 18% ఉండేది. సో లైఫ్ మీద ఒక 5% వరకు ఉండేదన్నమాట. ఇవి తగ్గడం వల్ల ఎవరైతే పాలసీలు తీసుకుంటారో వాళ్ళకి చాలా మటుకు ప్రీమియం కాస్ట్ అనేది తగ్గిపోతుంది. సో ఇది మనందరికీ హెల్ప్ఫుల్ అనమాట. కాబట్టి మరి GST లేదు కాబట్టి మీరు హెల్త్ పాలసీని ఖచ్చితంగా తీసుకోండి దయచేసి. కంపెనీ ఏది అనేది మీ ఇష్టం. సో మీరు ఒకవేళ నన్ను సంప్రదిస్తే మనము భారతదేశంలో ఉన్నటువంటి అన్ని health, life, term, travelling, motor insurance, motor అంటే మీ కార్లు, టూ వీలర్లు, కమర్షియల్ వెహికల్స్ ఏదైనా కానీ క్విక్ ఇన్సూరెన్స్ అనే ఒక కంపెనీకి నేను పాయింట్ ఆఫ్ సేల్గా ఉన్నానన్నమాట. ఇదివరకు చాలాసార్లు నేను చెప్పాను, ఏ పాలసీ అయినా కూడా మనము చేయగలుగుతాం. ఒకవేళ మీరు మన తరపున, మన ఛానల్ తరపున చేయగలిగితే మీకు మంచి బెస్ట్ ప్రీమియం ప్రైజెస్. అంటే ఇప్పుడు మీరు బయట వెళ్ళి మీరు సపోజ్ మీ వెహికల్ ఇన్సూరెన్స్ చేసుకోవాలనుకోండి, రెన్యువల్ చేసుకోవాలనుకోండి, మీరు ఎక్కడికో వెళ్తారు కదా. సో ఆ ప్రీమియమ్స్ కంటే రీజనబుల్ ప్రీమియమ్స్, ఉదాహరణకు మీకు అక్కడ 10,000 15,000 చెప్పారనుకోండి, దాని మీద మీకు ఆల్మోస్ట్ ఆల్ తగ్గించి అంటే బెస్ట్ ప్రైస్లో నేను చేయించగలుగుతాను. ఇమ్మీడియట్గా 5 మినిట్స్లోనే వెహికల్ ఇన్సూరెన్స్ అయితే 5 minutes, any 2 wheeler 4 wheeler అన్నీ మనం చేయించగలుగుతాం. మీకు గ్రేట్ సపోర్ట్ సర్వీస్ కూడా ఉంటుంది. అన్ని కంపెనీలు, State Bank of India, SBI Life, తర్వాత HDFC Life and General Motor, SBI Life General Motor, అలాగే మీకు చోళమండలం, ఇఫ్కో టోకియా, తర్వాత National Insurance, major insurance company ICICI Lombard General Insurance, అలాగే బజాజ్, అన్ని కంపెనీలు ఉన్నాయి. ఏ కంపెనీలో కూడా Care Health Insurance, Niva Bupa Health Insurance, ఏ కంపెనీ అయినా కూడా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అయినా లైఫ్ అయినా ఏదైనా కానీ నేను మీకు సపోర్ట్ ఇస్తాను. మీరు తప్పకుండా మనకు కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ ఇస్తున్నా. సో ఇప్పుడు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ మీద GST 0 చేశారు కాబట్టి మీరు హ్యాపీగా నిర్భయంగా తీసుకోవచ్చు. సో ఆ ఫెసిలిటీ అనేది మీకు ఉన్నప్పుడే మీరు వినియోగించుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా దయచేసి ఉండొద్దు. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉండడం వల్ల మీకు ఏదైనా రిస్క్ జరిగినప్పుడు, హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనము దాచిపెట్టుకున్నటువంటి డబ్బు, మరి ఉన్నటువంటి డబ్బు, మన ఇంట్లో ఉన్నటువంటి ఏదో మనము బంగారో లేకపోతే ఇంకోటి ఇంకోటో వాటిని అమ్మి మనం పొదుపు చేసుకున్నాము ఖర్చు పెట్టినప్పుడు చాలా బాధ అవుతుంది. సో అదే ఇన్సూరెన్స్ ఉంటే మొత్తం కవరేజ్ అనేది మీకు ఆల్మోస్ట్ ఆల్ కంపెనీ భరిస్తుంది. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఈ వీడియో మీకు ఒక మోటివేషన్, ఎడ్యుకేషన్ అనుకోండి. సో మీరు ఒకవేళ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి ఏ సహాయం కావాలన్నా కూడా నా మొబైల్ నెంబర్ నేను లాస్ట్లో ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. అలాగే మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా కానీ మీరు సిప్ కానీ లంసమ్ కానీ, సిప్ చేయాలనుకున్నా లంసమ్ చేయాలనుకున్నా దయచేసి నాకు కాంటాక్ట్ చేయండి. చేసినప్పుడు యాజ్ ఏ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా నేను మీకు పూర్తి సహకారం అందిస్తూ, ఫండ్స్ గురించి పూర్తిగా వివరిస్తూ, ఏ ఫండ్ ఎట్లా పర్ఫామ్ చేస్తుంది, మీకు ఏ ఫండ్ అవసరమో అది నేను మీకు చెప్తూ, రిటర్న్స్ చెప్తూ, మంచి కంపెనీ అంటే బాగా రిటర్న్స్ జనరేట్ చేస్తున్నటువంటి మ్యూచువల్ ఫండ్ కంపెనీ ద్వారా మీకు నేను ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క సర్వీసెస్ అన్నీ మీరు వినియోగించుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.